అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం అండి. చూశారు కదా, నర్సింగ్ హంటర్ యూట్యూబర్ నర్సింగ్తో ఇప్పుడు నేను ఫిషింగ్ హార్బర్కి వచ్చాను. మొత్తం ఫిషింగ్ హార్బర్ అంతా కూడా మనకి తిప్పి చూపించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. లైవ్లో ఫిష్లు కూడా చూపిస్తాను అన్నాడు. ఆ స్పాట్లోనే ఉన్నాం. చూస్తున్నారు కదా, మనోడు GoPro పట్టుకొచ్చాడు అనమాట. అంటే బయటకంటే నీళ్ళలో నుంచి అయితే చేపలు బాగా కనిపిస్తాయని. ఓకే అండి, ఇంకా మనం వీడియో స్టార్ట్ చేద్దాం. ఏమో
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నర్సింగ్ హంటర్ ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ సురేష్, ఇతను నేనైతే దగ్గరుండి పిలిచాను, ఇలాగా ఫిషింగ్ హార్బర్ ఉంది వైజాగ్లో, రా తీసుకెళ్తానని. 11 నెంబర్ జెట్టికి అయితే తీసుకొచ్చాను ఇక్కడికి. ఇక్కడైతే చేపలు చూశారు కదా లైవ్లో, చాలా అందమైన ఫిషెస్ అయితే ఉంటాయి, రంగురంగులుగా ఉండే చేపలు కూడా చూపిస్తాం మీకు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.
ఓకేనండి, ఇంకా వీడియో స్టార్ట్ చేద్దాం. కలిసి వచ్చాం, నర్సింగ్ హంటర్ యూట్యూబరు నేను ఇద్దరం కలిసి. మా వాడు ఇప్పుడు GoProతో నీళ్ళల్లో పెట్టి చూపిస్తాడు వీడియో. చూడండి, చూసారా ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉందో సముద్రం నీరు. ఇక్కడ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉంది. బాబా, చాలా పెద్దగా ఉన్నాయి బొంతలు. వా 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 వా, ఫ్రెష్ వాటర్, ఫ్రెష్ ఫిషెస్. మైనా మైనా ఇదిగో మైనా మైనాలు మైనాలు ఇదిగో మామ. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మా వాడు GoProతో ఇప్పుడు సముద్రంలో వెళ్తారు కదా చేప, చూసారు కదా చేప పిల్లలు. అగో నీ పక్కన, నీ పక్కన. ఓ సూపర్ మామ, షార్ట్ ఎక్సలెంట్ మామ. మామ మామ మైనాలు మామ, మామ అగో అక్కడ మైనాలు ఉన్నాయి మామ. ఫ్రెండ్స్ అక్కడ చూసారు కదా, అదిగో చూసారు కదా, కొంచెం కనిపిస్తే అది మైనా. మైనా చాలా అందమైన చేప అనమాట. ఇలా ఇంట్లో యాక్వేరియంలో పెంచుకోవడానికి మనకు కుదరదు, సముద్రంలో మాత్రమే పెరుగుతాయి అవి. చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. అంటే నీమో ఫిషెస్ ఉంటాయి కదా, నీమోలాగా ఉంటాయి అనమాట. అగోండి మైనాలు అంటారు వాటిని. మా వాడు ఇప్పుడు GoProలో చూపిస్తాడు, నేను సరిగ్గా చూపించలేను, ఈ ఫోన్లో రాదు.
వెళ్తున్నా, వెళ్తున్నా.
మామ మామ అలాగో మామ, పెద్దది మామ. మామ అక్కడ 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 సార్ చూశారు కదండి, నా ఎదురుగానే ఎంత పెద్ద చేప అంటే చాలా పెద్దగా ఉంది. అదిగో చూశారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో చేప. అదిగోండి అదిగోండి కలర్ ఫిష్గా మైనో అన్నాను కదా, చూశారు కదా నీమో. అదే చాలా అంటే చాలా బాగుంటుంది, నీమో ఫిష్ లాగా ఉంటుంది. అబ్బబ్బా ఇప్పుడు మా ఓడు GoProలో విజువల్స్ చూపిస్తాడు. అదిగో చూశారు కదా మా ఓడు GoProతో తీస్తున్నాడు. నిజంగా నర్సింగ్ హంటర్ నిజంగా వాళ్ళకే తెలుసండి. మా వాడే తీసుకొచ్చాడు, నీకు లైవ్లో చేపలు చూపిస్తాను మామ, నీకెందుకు వీడియోలు తీసుకోవడానికి బాగుంటుంది, నీకు లైవ్లో ఎక్కడికి వెళ్ళవసరం లేదని చెప్పి ఈ స్పాట్కి తీసుకొచ్చాడండి ఫిషింగ్ హార్బర్లోనే. ఇప్పుడు మనం ఫిషింగ్ హార్బర్లోని బోటింగ్ పాయింట్ దగ్గర ఉన్నామండి. చూస్తున్నారు కదా, మనిషికి 250 రూపాయలు.
11వ నెంబర్.
మొత్తం సముద్రంలో తీసుకెళ్ళి అదంతా తిప్పుతారనమాట. ఇప్పుడు మనం జట్టిని చూడబోతున్నాం. ఈ జట్టి ఫింగర్ జట్టీలా ఉంటుంది. ఫింగర్ జట్టి అంటే తెలుసు కదా, ఇప్పుడు 5 ఏళ్ళు ఎలా ఉన్నాయో అలా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క ఫింగర్కి 2 జట్టీలు లెక్కన మొత్తం 11 జట్టీలు ఫిషింగ్ హార్బర్లో. మీకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. చల్లగా ఏసీలో వస్తుందండి కన్నంలో నుంచి గాలి.
రెడీ.
చూసారా, ఆ కన్నంలో నుంచి గాలి కొడుతుందండి, వస్తుంది చూడండి. చూసారా మొత్తం మా ఓడు టీ షర్ట్ ఎలాగ ఎగురుతుందో, అందులో నుంచి మొత్తం ఫిషింగ్ హార్బర్ గాలి. అంటే కిందనంతా వాటరే, పైన అదంతా ఇదంతా కూడా బ్రిడ్జ్ అనమాట. బాబా బాగుందా?
సూపర్
ఫ్యాన్ గాలి లాగా ఉందా, ఏసీ గాలి లాగా ఉందా?
మామూలు ఏసీ కంటే హైలైట్.
ఏసీ కన్నా హైలైట్గా ఉందా?
ఏసీ ఎందుకు పనికిరాదు ఇక్కడైతే. మళ్ళీ వస్తుంది.
నెంబర్ 11 నుంచి నెంబర్ 1 జట్టి దగ్గరికి వచ్చామండి. ఎదురుగా చూస్తున్నారు కదా, లెఫ్ట్ సైడ్ ఉన్నది 1, రైట్ సైడ్ ఉన్నది 2 అనమాట. ఫిషింగ్ హార్బర్లో కొత్తగా వేస్తున్నారు షెడ్. పాతవన్నీ కూడా తీసారనమాట. పాతది అప్పుడు ఉండేది చుట్టూను, ఇప్పుడు కొత్తగా కడుతున్నారు. ఇది చూసారు కదా సండే మార్కెట్. మా ఊరు కొత్త షెడ్ పూర్తయినంత వరకు కూడా మన వాళ్ళు ఇలాగా ఉంటున్నారు.
చేపలమ్మా చేపలు, ఫ్రెష్ చేపలు. వా అయ్యా,
రెండు నేను తీస్తాను.
ఇవి చాలా పెద్ద చేపలు ఇవి. వంజరం మొత్తం ఎండు వంజరాలా?
చాలా బాగుంటాయి ఈ కార్లు.